అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపు రేషన్ కార్డు ఉన్న వీరికి అంటే వాహనమిత్ర పథకం కింద పదిహేను వేలు వేస్తున్నారు కదా, సో ఎవరు అర్హులు అనేది మీ ఫోన్లోనే చూసుకోవచ్చు. ఎలాగనే చూపిస్తాను. ఏ టైంకి వేస్తారో, ఎక్కడ వేస్తారో, ముందుకు ఈ జిల్లా వరకు వేస్తారో ఆ వివరాలన్నీ వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో ఈ ఛానల్ సంబంధించి లింక్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఇస్తాను. WhatsApp ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే మీరు కానీ లక్ష కానీ పదివేలు కానీ గెలుచుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ప్రొడక్ట్స్ వెనకాల కనబడుతున్నాయి కదా, దానికి ఒక ప్రత్యేకమైన ఛానల్ ఉంది. అక్కడికి వెళ్ళి మీరు షార్ట్ వీడియోస్ చూడండి, మీకు ఆ గివ్ అవే గురించి అయితే తెలుస్తుంది. సో ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేయండి. మీరు కూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి, లేదా మీరు బిజినెస్ చేస్తుంటే మీ మిస్సెస్ని ఎవరినైనా పెట్టుకుని ఇంటికాడ చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి వాహనమిత్ర అని అంటే ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లకి జగన్ గారు వాహనమిత్ర అని పెట్టి పదివేలు ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ఇచ్చారు కదా ఆగస్టు పదిహేనున. సో ఆటో డ్రైవర్లు అందరూ ఆందోళన చెందడంతో నేను పదిహేను వేలు ఇస్తా ఆటో డ్రైవర్ సేవలు అని పథకాన్ని పేరు మార్చారు. ఆటో డ్రైవర్ సేవలు అని ఓన్లీ ఆటో వాళ్ళకే కాదు, ఎవరైతే ట్యాక్సీ నడుపుతారో మ్యాక్సీ క్యాబ్ అంటే ఓఎన్జీసీలో పెద్ద పెద్దవి పెడతారు కదా వ్యాన్లో, ఎల్లో ప్లేట్ కారు ఉంటే చాలు మీకు డబ్బులు వస్తాయి. ఇంకా అంత నేను కరెక్ట్గా చెప్తున్నాను చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది పాయింట్ సారీ రెండు పాయింట్ తొంభై వేల మంది అంటే రెండు లక్షల తొంభై వేల మంది అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా అర్హులయ్యటం జరిగింది. సో రేపు ప్రకాశం జిల్లా దగ్గర ఈ యొక్క మంగళగిరికి దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీరు కూడా వస్తారు. సో రేపు వాహనమిత్ర డబ్బులు అయితే పడబోతున్నాయి. ఉదయం పదకొండు నుంచి మ్యాక్సిమం మూడు నాలుగు ఆ టైంలో పడతాయి. ఒకవేళ రేపు పడకపోతే కంగారు పడకండి, కొన్ని బ్యాంకులు అనేవి ఉన్న నెక్స్ట్ రోజు తర్వాత రోజు పడే అవకాశం ఉంటుంది. రోజుకు పదివేల మందికి అయితే వేస్తారు, రెండు లక్షల తొంభై వేల మందికి. అయితే మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది నేను మీకు స్క్రీన్ రికార్డింగ్ వీడియోలో చూపిస్తాను, చక్కగా చూడండి. అండి, ఇక్కడ నేను గూగుల్లోకి వచ్చాను ఫోన్లోనే. సో ఇక్కడ ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని ఉంది కదా, మీకు ఇక్కడ కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ పోర్టల్ ఇలా రావడం జరుగుతుంది. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ స్కీమ్ నేమ్ ఆటో డ్రైవర్ సేవలో అని ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇయర్ వచ్చేసి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. అలాగే ఆధార్ కార్డ్ నెంబరు ఈ క్యాప్చా కింద ఎంటర్ చేయాలి. తర్వాత మనకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఎలాగుంటుందో నేను మొత్తం చూపిస్తాను చూడండి. మీకు క్యాప్చా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఎలాగ పేర్లు రావడం జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా, జిల్లా వచ్చేసి మండలం వచ్చేసి ఆలమూరు, అలాగే సెక్రటేరియట్ కోడ్ చింతలూరు, పేరు బొంగ పెద్దబ్బు, మొబైల్ నెంబరు ఇదిగోండి. అప్రూవ్ అని ఉన్న చూడండి. అప్రూవ్ అవుతేనే మనకి డబ్బులు రేపు పడతాం జరుగుతుంది. సో ఈ లింక్ నేను వాట్సాప్లో ఇస్తాను, చూసుకోండి. వాట్సాప్ ఛానల్లో డిస్క్రిప్షన్ ఉంటుంది లింకు, చూశారు కదా. సో మీరు ఇలా చెక్ చేసుకుని మీరు అర్హులో కాదో చూసుకోండి. ఖచ్చితంగా మీకు పేర్లు అనేది వస్తుంది, డబ్బులు అనేవి వస్తాయి. మీరు కానీ ఏదైనా వ్యాపారం కానీ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన ప్రోడక్ట్ ఛానల్ ఉంది కదా, అందులోకి వెళ్ళి షార్ట్ వీడియోస్ చూడండి. లాంగ్ వీడియో ఏమొద్దు, షార్ట్ వీడియో చూడండి. మీరు కూడా ఏదోటి బిజినెస్ చేయండి. ఉద్యోగాలు చేస్తే ఎవడొకటి కింద గాడి చాకరే. మనం బిజినెస్ చేస్తే ఒక్కొక్క రోజు ఎవరికి అందన స్థితిలో ఉంటాం. Thank you.